హలో ఎవ్రీవన్, గణపతికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఉండ్రాళ్ళ పాయసం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకొని దాన్ని ఓవర్ నైట్ మొత్తం నైట్ అంతా దాన్ని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ రైస్ అంతా బాగా నానిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి 2.5 గ్లాసులు వాటర్ పడుతుందండి. ఆ వాటర్ని మనం కొలుచుకొని సపరేట్గా వేరొక బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లో ఉన్న వాటర్ తీసుకొని మాత్రమే మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కొలిచి పెట్టుకున్న వాటర్ అంతటిని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోన మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకున్న తర్వాత అందులో కొంచెం చిటికెడు సాల్టు, ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. కలపకుండా ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే ఇలా థిక్గా పేస్ట్ లాగా తయారవుతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఇట్లా మెత్తని పేస్ట్ లాగా తయారవ్వాలి. మన చేతికి ఏమీ అంటుకోకపోతే ఇంకా తీసేయడమేని. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మన చేతికి కొంచెం గీ కానీ లేకపోతే ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇట్లాగా స్మూత్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం అంతటినీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. మా పిల్లలు ఇక్కడ ఉండ్రాళ్ళు చేస్తున్నారు, మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. నేను పూజ కోసం అన్నీ సిద్ధం చేసుకునే లోపుగా మా పిల్లలైతే చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేస్తున్నారు. ఇలా మొత్తం అన్నీ చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని ఉండ్రాళ్ళన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని నేను ఒక గ్లాస్ రైస్కి నేను ఒక 1.5 లీటర్ పాలు తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసుకొని బాగా పాలని బాగా మరిగించుకోవాలి. బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళన్నీ ఆ పాలల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంది ఉండ్రాళ్ళు. మా పిల్లలు తయారు చేశారు కదా, ఒకటి చిన్నది ఒకటి పెద్దదిగా ఉంది. పాలల్లో వేసిన తర్వాత ఒకసారి మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇది బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక వేసుకున్న ఉండ్రాళ్ళన్నీ బాగా బాయిల్ అయ్యాయి. చూసారా ఎట్లాగా పైకి వస్తున్నాయో ఉండ్రాళ్ళన్నీను. సో మనం వేసిన ఉండ్రాళ్ళన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోన మనం స్వీట్నెస్కి తగినట్టుగా షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం దీనికి థిక్నెస్ కోసమని ఒక బౌల్లో, చిన్న బౌల్లో బియ్య పిండి వేసుకొని అందులో వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఇందులో వేసుకోవాలి. చూసారా ఎంత థిక్గా తయారైందో. ఒకసారి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరొక బౌల్లో వేసుకొని మనం నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని మనకి దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు.